హలో అండి, welcome to our channel Hema Vallabhaneni. Morning ఎప్పుడైనా టిఫిన్లో ఇడ్లీ చేసుకున్నప్పుడు కొన్ని ఇడ్లీ మిగిలిపోతే ఈవినింగ్కి మీరేం చేస్తారు? నేనైతే ఇడ్లీతో ఇలా ఫ్రైస్ అయితే ట్రై చేశాను. ఇక ఈవినింగ్ మా హస్బెండ్ ఆఫీస్ నుంచి రాగానే నేనైతే ఇడ్లీ ఫ్రైస్ ఇచ్చేసాను టేస్ట్ చేస్తారని. రియాక్షన్ ఇక మీరే చూడండి.
టేస్ట్ ఎలా ఉంది?
ఇక ఆలస్యం లేకుండా ఇడ్లీ ఫ్రైస్ ఎలా చేసేయాలో చూసేద్దాం. ఇడ్లీని అయితే పొడుగ్గా లావుగా కట్ చేసుకోవాలి ఫ్రెంచ్ ఫ్రైస్ లాగా. ఇక్కడ ఇడ్లీలు అయితే ఫ్రెంచ్ ఫ్రైస్ లా కట్ చేసేసుకున్నాము. ఇప్పుడు వీడియోలో చూపించినవన్నీ రెడీగా పెట్టుకోవాలి. పచ్చిశనగపప్పు, సాయి మినపప్పు, ఎండు కొబ్బరి, జీలకర్ర, మిరియాలు, బియ్యం, శనగగుళ్ళు, 4 ఎండుమిర్చి. లైట్గా ఆయిల్ వేసుకుని రోస్ట్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం తక్కువ వేసుకోండి, ఇక్కడ నాకు ఎక్కువైంది. ఆయిల్ తక్కువ వేసుకుంటే మనకి మసాలా అనేది పొడి పొడిగా వస్తుంది. నేను ఇక్కడ ఎక్కువ వేసుకోవడం వల్ల ముద్దగా వచ్చింది. మన యూట్యూబ్ ఛానల్ అయితే 500 సబ్స్క్రైబర్స్ రీచ్ అయిందండి. సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much. లాస్ట్లో కొంచెం కరివేపాకు వేసుకుని అది కూడా ఫ్రై అయ్యాక ఒక మిక్సీ జార్లోకి తీసుకుని చల్లారబెట్టుకోవాలి. అవి చల్లారే లోపల ఆయిల్ పెట్టుకుని హీట్ చేసుకోవాలి ఇడ్లీస్ని ఫ్రై చేసుకోవడానికి. ఇప్పుడు మనం మసాలా పౌడర్ మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ మసాలా పౌడర్ అయితే నాకు ముద్దగా వచ్చింది. నేను కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకున్నా, అందుకని మీరు పొడిగా రావాలంటే తక్కువ వేసుకోండి. ఇక్కడ ఆయిల్ కూడా హీట్ ఎక్కిపోయింది. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఇడ్లీ ముక్కలను అయితే ఫ్రై చేసుకుందాం. గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మనకి ఇడ్లీ ఫ్రైస్ అయితే రెడీ అయిపోయాయి. ఒక ప్లేట్లో తీసుకుని మనం పట్టు పెట్టుకున్న మసాలా పౌడర్ని ఫ్రైస్ కంటేలాగా కలుపుకోవాలి. చూసారుగా, ఆ ఇడ్లీ ఫ్రైస్ సౌండ్ వింటేనే మనకి ఎంత క్రిస్పీగా వచ్చాయో తెలిసిపోతుంది. అంతే అండి, ఈసారి కూడా మీరు ఇడ్లీలు ఎక్కువ మిగిలిపోతే ఇలా ఇడ్లీతో ఫ్రైస్ ట్రై చేయండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఒక 5 నిమిషాల్లో అయితే మొత్తం ఖాళీ అయిపోతాయి, అంత బాగున్నాయి.
మా వీడియోస్ కనుక నచ్చినట్టయితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ఛానల్ని షేర్ చేయండి. Thanks for the watching.